శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై రెండవ సంచిక august పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ బలే సాయబు. చాలా కాలం క్రిందట గాజులరేగ గ్రామంలో మస్తాన్ అనే ఒక దూదేకుల సాహెబు ఉండేవాడు. అది కుగ్రామం కావటం వల్ల మస్తానికి క్రమంగా ఆ ఊళ్ళో భుక్తి గడవడం కష్టమవుతూ వచ్చింది. ఏమిట్రా అల్లా, కథ అడ్డు తిరుగుతుందే అని ఆలోచించేటంతలో లోగీస అనే గ్రామం పోయి అక్కడ కాలక్షేపం చేద్దామని మనసుకు తట్టింది. మస్తానుకు ఉన్న ఆస్తంతా దూదేకుల బద్ద ఒక్కటే. ఒక రోజున అతడు తన దూదేకుల బద్ద భుజాన వేసుకుని లోగీస వెళ్దామని సిద్ధపడ్డాడు. గాజుల రేగుకి లోగీసకి పది కోసులు దూరానికి పైగా ఉంటుంది. మధ్యన పెద్ద అడవి కూడా ఉంది. ఈ పది కోసుల దూరము అడవి దాటుకొని మస్తాను కాలినడకనే పోవాలి. తోవలో తినటానికి ఏమైనా పట్టుకుపోవాలి కదా. ఎలానో ఒక్క అనా డబ్బులు పోగు చేసి మానెడు కొమ్ము శనగలు కొనుక్కొని అవి మూట కట్టి బయలుదేరాడు. రెండు జాములయ్యే సరికల్లా మూటలో శనగలు అతడి కడుపులోకి వెళ్ళిపోయినాయి. దగ్గరలో ఒక పిల్ల కాలువ కనిపిస్తే పోయి కడుపులో మిగిలిన చోటును నీళ్లతో నింపేశాడు. కాస్తంత ఆకలి అనగానే భుజాన ఉన్న దూదేకుల వద్ద టీం టీం అనిపిస్తూ హుషారుగా అడుగులు వేసాగాడు. చెరచెరా నడుస్తున్న మస్తాను ఎందుకోగాని ఒక చోట టపీమని నిలబడిపోయాడు. ఎందుకేంటి, ఒక్క పది గజాల దూరంలో ఒక pedda puli గోండ్రు పెట్టుకుంటూ వచ్చి అక్కడ ఆగింది. మస్తానికి ముచ్చెమటలు పోసినాయి. అయినా అతడి చేతులు ఆగకుండా దూదేకుల బద్దన అలా టిమ్ టిమ్ అనిపిస్తూనే ఉన్నాయి. మస్తాన్ను చూసి పులి నిలబడిపోయింది. అది గోండ్రు పెట్టడం మానలేదు. సాయిబు చేతులు టిమ్ టిమ్ అనిపించడం మానలేదు. ఇంతలో ఇదంతా కనిపెడుతూ ఉన్న ఒక nakka పులి దగ్గరికి వెళ్ళి, ఏం పులిమామా, ఒక్క గెంతు గెంతి ఆ మనిషిని మింగివేయటం మానేసి అలా చూస్తూ నిలబడిపోయావేం అని ప్రశ్నించింది. అందుకు పులి, చూసావా వాడి చేతిలో ఎంత పెద్ద తుపాకీ ఉందో, నన్ను చూసి వాడు పారిపోవటానికి బదులు వాణ్ణి చూసి నేనే హడలిపోవాల్సి వచ్చింది ఇప్పుడు అంటూ తన మనసులోని భయం వెల్లడించింది. నక్కకి తెలుసు సాయబు చేతిలో ఉండేది ఎంత మాత్రం తుపాకీ కాదని. అందుకని thelivi తక్కువగా పులి భయపడ్డం చూసి nakka లోపల నవ్వుకుంది. సరే మామా, నేనుండగా నీకేం భయం, నేను వెళ్ళి వాడిని మాటల్లో పెడతాను, ఆ సందు చూసుకొని నువ్వు మెల్లగా పారిపో అని అంది. అది అన్నదే కానీ పులికి మట్టుకు ధైర్యం చాలలేదు. మరి వాడు ఏమర్పాటుగా ఉన్నట్టు నాకెలా తెలుస్తుంది అని అడిగింది. అందుకు nakka, ఓష్, ఇదొక పెద్ద ప్రశ్న, నేను గట్టిగా ఒక కేక పెడతాను, కేక విని పారిపో అని సలహా చెప్పింది. ఇలా సలహా చెబుతూ వెనుక నుంచి మస్తాన్ వద్దకు పోయి, ఏమయ్యా సాయిబు, ఇదే ఒక్కడువు అడవిలో నిలబడిపోయావే, ఎందుకోసం అని పలకరించింది. అందుకు మస్తాను చికాకుతో, ఏమా, ఎందుకు నిలబడ్డానో తెలియటం లేదు. ఎదుట pedda puli నిలబడి ఉండగా ఎందుకు నిలబడ్డావని అదొక ప్రశ్న అని అన్నాడు. అప్పుడు nakka, ఏమిటయ్యా ఇంతేనా నీ పౌరుషం? ఒక్క కేక వేశానంటే చూడు పులి గిలి పారిపోవాలన్నమాట అని ధైర్యంగా మాట్లాడింది. ఇదంతా డచ్చాలనుకున్నాడు సాయిబు మొదట. అయినా ఈ మాట ఎంతవరకు నిజమో చూద్దామని, nakka nakka, నిజంగా నీ కేకలోనే అంతటి శక్తి ఉన్నట్టయితే నీవు కోరుకున్న బహుమతి ఇవ్వనా అన్నాడు మస్తాను. ఈ మాట అనగానే nakka ఒక పెద్ద కేక పెట్టింది. దెబ్బతో పులి మాయమైంది. నిశ్చేష్టుడై మస్తాన్ బ్రతుకు జీవడా అనుకున్నాడు. గండం తప్పి సాయిబు కాస్తంత స్థిమితపడ్డం చూసి nakka, నా బహుమతి మాటేంటి అని అంది. కోరుకోమన్నాడు మస్తాను. తడుముకోకుండా నాకేమీ వద్దు, నీ గుండెకాయ ఇస్తే చాలు అన్నది nakka. శని వదిలి పీడ పట్టుకున్నట్టుంది పాపం సాయిబుకిప్పుడు. ఓ సింతేనా నీ కోరిక, ఇంకా ఎంత పెద్ద వస్తువు కోరుకుంటావో ఇయ్యగలనో లేనో అని జంకుతున్నాను. నాకు ప్రాణదానం చేసిన నీ రుణం ఎన్ని జన్మలకైనా తీర్చుకోగలనా? అయితే ఒక్క నిమిషం ఉరిమి పట్టాలి నువ్వు. ఎవరేది కావాలన్నా ఈ నోటితో లేదు అని అనలేను. నీలాగనే ఒక తోడేలు వచ్చి నా కడుపులో రొట్టె ముక్క కావాలన్నది, తీసుకోమన్నాను. అది రొట్టె ముక్క తీసుకోవటం కనిపెట్టి దానిని పట్టటానికి రెండు వేట కుక్కలు నా కడుపులో దూకినాయి. వాటిని విరుగుడైపోని తర్వాత నువ్వు దూరి నా గుండెకాయ తీసుకుందువు గాని అని ఎంతో తాపీగా సమాధానం చెప్పాడు. వేట కుక్కల మాట చెవిన పడేసరికల్లా పరుగుచ్చుకుంది nakka. సాయిబు తన దారిన తను వెళ్ళిపోయాడు. ఈ కథ రాసినవారు ఎన్ రాధాబాయి మోహన్ రావు, విజయనగరం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.